Welcome to our channel friends. P T D ఉద్యోగులకు, ముఖ్యంగా డ్రైవర్, కండక్టర్లకు స్పేర్లో లేదా సర్వీస్ క్యాన్సిల్ అయినప్పుడు కానీ వారికి బలవంతంగా లీవులు మార్క్ చేస్తున్న అంశం గురించి వివిధ ఉద్యోగ సంఘాల విజ్ఞప్తి మేరకు పన్నెండు రెండు రెండు ఇరవై నాలుగో తారీఖున సర్క్యులర్ జారీ అయింది. మరి ఈ సర్క్యులర్ ప్రకారము ఉద్యోగులకు డ్యూటీ బుక్ చేసినప్పుడు కానీ లేదా స్పేర్లో ఉన్నప్పుడు కానీ ఒకవేళ ఆ సర్వీస్ క్యాన్సిల్ అయితే ఆ ఉద్యోగిని ఆరు గంటల కన్నా ఎక్కువ ఉంచుకున్నప్పుడు అతనికి బలవంతంగా సెలవులు ఇవ్వరాదని ఈ సర్క్యులర్లోని ముఖ్యమైన సారాంశం. ఫ్రెండ్స్, ఈ సర్క్యులర్ యొక్క కాపీని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు. ఆ లింక్ పైన టచ్ చేసి మీరు అవసరం అనుకుంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరి ప్రజా రవాణా శాఖ ఉద్యోగుల అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.